హలో అండి, welcome back to Geetha smart world. మనం ఇంట్లో 5 లీటర్స్ క్యాన్స్ కొంటూ ఉంటాం కదా, ఆయిల్ డబ్బాలు వస్తూ ఉంటాయి. వీటిని పడేయకుండా మనం ఇంట్లో ఎలా రీయూజ్ చేసుకోవచ్చు అనేది చూపిస్తానండి. ఫస్ట్ ఒక క్యాన్ తీసుకుందామండి. ఈ క్యాన్కి పైన ఉన్న ఈ కవర్ అంతా రిమూవ్ చేసేయాలి. మనం పెయింట్ వేసుకునేటట్టయితే కనుక నీట్గా పూర్తిగా కవర్ తీసేసిన తర్వాత పెయింట్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పెయింట్ ఏం వేయట్లేదండి, అందుకే మామూలుగా వేసేస్తున్నాను ఇలాగా. దీనిపైన మనం ఈ విధంగా కట్ చేయాలనుకుంటున్నామో అక్కడ ఈ లైన్ డ్రా చేసుకోవాలి. మొత్తం లైన్స్ డ్రా చేసిన తర్వాత కటర్ తోటి కానీ లేదంటే చాక్ వేడి పెట్టైనా సరే కట్ చేసుకోవచ్చండి. మనం కట్ చేసుకునేది లైన్ వెంబడి కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది. ఇదండి, ఇలా కట్ చేసుకుంటాం. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం లైన్ వెంబడే కట్ చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం కట్ అయిపోయిన తర్వాత ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా 2 పార్ట్స్ సెపరేట్ చేసిన తర్వాత ఈ పై పార్ట్ పక్కకు తీసేద్దామండి. ఇది కిందది వచ్చేసి ఈ మధ్యలో గ్యాప్ ఉంది కదా, మనం ఆ గ్యాప్ను కూడా కట్ చేస్తే ఈ విధంగా వస్తుంది అనమాట. మనకి చిన్న బాస్కెట్ రెడీ అయిపోతుంది. మా బాబు ఇప్పుడిప్పుడు బాస్కెట్ ఇస్తానా అని ఎదురు చూస్తున్నాడు పక్కనే ఉండి. ఇదిగోండి, ఈ విధంగా బాస్కెట్ రెడీ అయిపోయింది. దీన్ని ఏంటంటే పై ఫ్లోర్లో ఉన్న వాళ్ళు బాస్కెట్ ఏదైనా కిందకి ఇలా తాడు కట్టి వదిలేసి వాడుకోవచ్చండి. అందులో పాల ప్యాకెట్లు, కూరగాయలు చిన్న చిన్నవి ఏమైనా అలాంటివి వేసుకోవచ్చు. పైకి లాక్కోవడానికి తేలిగ్గా ఉంటుంది. నేనైతే ఇలాగా గేట్కి ఇలా తాడు పెట్టేసి కట్టుకున్నాను అనమాట. దీంట్లో 1 లీటర్ వరకు పాల బాటిల్ పడుతుందండి. పాలు అతను పెట్టేస్తాడు. తర్వాత నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక డబ్బా తీసుకుంటున్నాను. దీనికి ఏంటంటే పై వైపున ఇదిగోండి ఇక్కడ ఇలా లైన్ డ్రా చేసుకుంటున్నాను. కింద పార్ట్ వరకు మాత్రం సపరేట్ చేసుకోవాలి, పై పార్ట్తో పని లేదండి. కింద పార్ట్ని ఈ విధంగా కట్ చేసి పక్కకు తీసుకోవాలి. లోపల ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదండి, అదంతా కూడా ఒకసారి క్లీన్ చేసేసుకుంటే నీట్గా ఇదిగోండి ఇలా శుభ్రంగా ఉంటుంది. దీంట్లో మన గరిటెలు కలిసిపోతూ ఉంటాయి కదా, వాటిని ఇట్లాగ మనం గరిటెలు పెట్టుకోవడానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. తగిలించుకోవడానికి స్టాండ్ ఫెసిలిటీ లేని వాళ్ళకి ఇది చాలా బాగుంటుందండి, తప్పకుండా ట్రై చేయండి. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకున్నానండి. ఈ బాటిల్కి వచ్చేసి ఏంటంటే మనం ఇలాగా లైన్స్ డ్రా చేసుకుంటున్నాను చూడండి. సేమ్ ఇందాక బాటిల్ లానే తీసుకుంటున్నాను. అయితే ఇదేంటంటే కొంచెం వేరుగా రెండు రకాలుగా పనికొచ్చే విధంగా చూపిస్తానండి. ఇదండి, ఇలాగా కట్ చేసుకుంటామే, సేమ్ ఇందాక ప్రాసెస్ ఏనండి. ఈ విధంగా గీసుకున్న లైన్ వెంబడి కట్ చేసుకోవాలి. అయితే బ్యాక్ సైడ్ వచ్చేసి కొంచెం మనకి అక్కడ డిజైన్ లాగా వంపులా ఉంది కదా, సేమ్ అదే విధంగా ఉండేటట్టుగా కట్ చేసుకుందాము. ఒకవైపు వచ్చేసి మామూలుగా కట్ చేసుకోవాలి ఫ్లాట్గా, అదే స్ట్రైట్గా. బ్యాక్ సైడ్ వచ్చేసి ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకుంటున్నాను. రౌండ్గా కట్ చేసుకున్నా పర్లేదు, బాగానే ఉంటుంది, ఎలా అయినా తీసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు ఈ విధంగా కట్ చేసుకున్నాను. అయితే అది లేకుండా కూడా కట్ చేసి ఇందాక మనం ఫస్ట్ అది రెండోది చూసాం కదా, అలా కూడా కట్ చేసుకున్న వాటిని ఇలా మూతలు ఏంటంటే కొంతమంది స్టాండ్ అవైలబుల్గా లేని వాళ్ళు జస్ట్ ఊరికే అలా షెల్ఫ్లో పెట్టేస్తూ ఉంటారు అనమాట, నిలబెట్టేస్తూ ఉంటారు. అవి ఎక్కువైపోయి కిందకి జరిగి పడిపోతూ ఉంటాయండి మాటి మాటికి. అలాంటప్పుడు ఏంటంటే కొంచెం చిరాకుగా ఉంటుంది. అదే ఈ విధంగా ఏదన్నా ఇలా ఆయిల్ can చిన్నది తీసుకుంటే మనకి పెద్ద సైజ్, మరీ పెద్ద సైజ్ కాకుండా అండి ఆయిల్ క్యాన్కి పట్టే అంత మూతలు ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఈ విధంగా డిఫరెంట్ సైజెస్ పెట్టాను నేను. ఈ విధంగా వాడుకోవచ్చు అనమాట. ఈ టిప్ నచ్చితే తప్పకుండా వీడియో లైక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇందాకడితే ఇప్పుడు నేను 2 టైప్స్ చూపిస్తాను అన్నాను కదా, వెనక వైపు మనం ఇలా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దానికి ఏంటంటే చిన్న హోల్ ఒకటి రెడీ చేసుకోవాలండి. వెనక వైపు హోల్ ఏంటంటే మనం దీన్ని 2 పర్పస్కి యూస్ చేసుకోవచ్చండి. ఊరికే జస్ట్ అట్లా వంటగదిలో కిచెన్లో కింద మామూలుగా షెల్ఫ్లో పెట్టుకోవచ్చు, లేదంటే కనుక దీన్ని గోడకి హ్యాంగ్ చేసుకోవడానికి వీలుగా ఉండేటట్టుగా హోల్ పెట్టుకుంటున్నాను అనమాట. వీటిలో వచ్చేసి మనము ఏమైనా చిన్న చిన్నవి ఉంటాయి కదండి మనం పెట్టుకునేవి ఇంట్లో, వంటింట్లో కానివ్వండి, మామూలుగా ఏదన్నా చిన్న చిన్న బాటిల్స్ లాంటివి అట్లాంటివి ఏమైనా సర్దుకోవచ్చు అనమాట. కాస్మెటిక్ బాటిల్స్ కానీ అలాంటివి సర్దుకొని, లేదంటే క్లిప్స్, హెయిర్ బ్యాండ్స్ అట్లాంటివి పెట్టుకుని అయినా సరే గోడకి అలా హ్యాంగ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను వచ్చేసి ఇదిగోండి చిన్న సోప్స్ చూపిస్తున్నాను. సోప్స్ తర్వాత పేస్ట్, బ్రషెస్, వాడని బ్రషెస్ అండి, కొత్త బ్రష్లు ఉంటాయి కదా వాటిని లోపల పెట్టేస్తూ ఉంటారు కూడా, ఓడోనిల్ ప్యాకెట్స్ ఇట్లాంటివన్నిటిని కూడా ఇదిగోండి స్క్రబ్బర్స్ ఇలాంటివన్నీ సర్దుకోవచ్చు అనమాట. వీటిని ఏంటంటే ఒక పక్కన అలా పెట్టుకోవడానికి ఉంటుంది, లేదు ఎక్కడైనా మనకి వీలుగా హ్యాంగ్ చేసుకోవడానికి ఉంది అలా హ్యాంగ్ చేసుకోవడానికి కూడా పెట్టుకోవచ్చు అండి. రకరకాలుగా మన ఇష్టం అన్నట్టు 2 టైప్స్లోగా వాడుకోవచ్చు. ఇదిగోండి మొత్తం సర్దడం అయిపోయింది. ఇప్పుడు దీన్ని నేను గోడకి హ్యాంగ్ చేసి చూపిస్తానండి. ఇదిగోండి ఈ విధంగా ఉంటుందన్నమాట. మనకి వీలుగా అందుబాటులో పెట్టుకుంటే కావాల్సిన వస్తువుని తీసుకోవడానికి తేలిగ్గా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకుంటున్నానండి. ఈ బాటిల్ ఏంటంటే మొత్తం పై వైపునంతా కూడా శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. మామూలుగా అలా వదిలేయడానికి కాదు, పెయింట్ వేసుకోవాల్సి ఉంటుంది కాబట్టి అనమాట. ఈ పై వైపున పార్ట్ ఉంది కదా, మనకి లోపల డిజైన్ వంపులా కనిపిస్తుంది, అక్కడ వరకు ఈ విధంగా కట్ చేసేసి ఆ పార్ట్ వరకు పక్కకు తీసేసేయాలండి. వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసేసి పక్కకు తీసుకోవాల్సి ఉంటుంది. ఆ పక్కకు తీసిన దాన్ని కూడా మనం వాడుకుంటాం అనమాట. అందుకని జాగ్రత్తగా కట్ చేసుకోవాలి. అంటే 2 పార్ట్స్గా కట్ చేసుకుంటాం మనం, అందుకోసం అని చెప్పేసి పనికి రావాలి కదా లాస్ట్కి, అందుకోసం ఆ విధంగా కట్ చేసుకోవాలి. తర్వాత ఇదిగోండి పై వైపున వచ్చేసి ఇలా మార్కింగ్ చేసుకుంటున్నాను. ఇలా మనం ఏదైతే మార్కింగ్ అంటే చుట్టుపక్కల మొత్తం ఫ్రంట్ సైడ్ బ్యాక్ సైడ్ అంతా కూడా ఇలా మార్క్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత ఎదురుగా వచ్చేసి ఇదిగోండి ఇలా సైడ్స్కి ఇది వేసిన తర్వాత ఫ్రంట్
కళ్ళు డ్రా చేసుకుంటున్నానండి. కళ్ళు డ్రా చేసిన తర్వాత ఫ్రంట్ మనం పట్టుకోవడానికి హ్యాండిల్ ఉంటుంది కదా, దాని మీద అక్కడక్కడ ఇలా లైన్స్ వేసేసుకుంటున్నాను. తర్వాత బొట్టు కూడా పెట్టుకోవాలి.
ఈ విధంగా బొట్టు అంతా కూడా మనం ముందుగా డ్రా చేసి పెట్టుకుంటే తర్వాత పెయింట్ వేసుకోవడం తేలిగ్గా ఉంటుందన్నమాట.
ఇక్కడ బ్లాక్ కలర్ తీసుకొని ఫ్రంట్ ఇలా లైన్స్ వేసుకున్నానండి. మనం ఏదైతే డ్రా చేసుకున్నామో అది. తర్వాత వచ్చేసి ఐబ్రోస్, ఐస్ వేసుకుంటున్నాను. ఇలా మధ్యలో కంటి లోపల ఇదిగోండి కనుగుడ్డు వేసేటప్పుడు మధ్యలో కొంచెం ఖాళీ వదిలేస్తే చుక్కలాగా ఉంటుందన్నమాట. ఆ విధంగా వచ్చేటట్టుగా పెడితే మనకు మళ్ళీ వైట్ కలర్ తీసే పని ఉంటుందన్నమాట. ఆ విధంగా పెట్టుకోవాలి. తర్వాత తలకు వచ్చేసి తలపాకకి రెడ్ కలర్ వేసుకుంటున్నానండి. బొట్టు కూడా రెడ్ కలర్ వేసుకుంటున్నాను. తర్వాత వచ్చేసి తలపాకకి వేసిన రెడ్ కలరు ఆరిపోయిన తర్వాత దానికి అవుట్లైన్ బ్లాక్ కలర్ తోటి డ్రా చేసుకున్నాను. ఇదిగోండి మొత్తం అయిపోయింది. తర్వాత వచ్చేసి పై పార్ట్ కట్ చేసాం కదా, దాన్ని 2 పార్ట్స్గా కట్ చేసుకోవాల్సి ఉంటుంది. మధ్య కట్ చేసి రెండు కూడా సమానంగా వచ్చేటట్టుగా పెట్టుకొని కట్ చేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా సైడ్స్ తీసేసి మధ్యలో వంపులాగా ఇచ్చేస్తే రెండు చెవులు రెడీ అయిపోతాయండి. చెవులు పెట్టుకోవడం కోసం అనమాట ఈ పార్ట్. ఇదిగోండి మొత్తం ఈ విధంగా కట్ చేసుకునేటప్పుడు వెనక వైపు ఏంటంటే కొంచెం ప్లేస్ ఉండేటట్టు, అంటే కొంచెం మనకి లోపలికి పెట్టుకోవడానికి వీలుగా కట్ చేసుకొని ఇదిగోండి సైడ్స్ వచ్చేసి ఇలాగా చాక్ తోటి కానీ ఇలా కట్టర్తో హోల్ లాగా పెట్టుకోవాలన్నమాట లైన్. దాంట్లోకి ఇందాక మనం రెడీ చేసుకున్న వాటిని ఇలాగ గుచ్చేస్తే లోపలికి ఫిక్స్ అయిపోతుందండి. లేదు గమ్ పెట్టైనా అంటించుకోవచ్చు. గమ్ కన్నా కూడా ఇలా పెట్టి గ్లూతో అంటించుకుంటే ఇంకా బాగా గట్టిగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఏంటంటే వెనక వైపు హోల్ పెట్టి గోడకి ఇంట్లో డెకరేటివ్ ఐటెం లాగా కూడా పెట్టుకోవచ్చు, లేదంటే ప్లాంటర్లో యూస్ చేసుకోవచ్చు అండి. చక్కగా గార్డెన్లో మట్టి పోసేసి మొక్కలు పెట్టుకుంటే కూడా బాగుంటుంది. ఎట్లయినా ట్రై చేయొచ్చు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకున్నానండి. దీనికి ఏంటంటే మనం హ్యాండిల్ పట్టుకోవడానికి ఇక్కడ పైన ఇది ఉంటుంది కదా, అక్కడ నుంచి ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. మనం హంసను డ్రా చేసుకుంటున్నాము. నెమలిగా ఆయన ఎలా అయినా డ్రా చేసుకోవచ్చండి, మన ఇష్టము. దీనికి ఇదిగోండి ఇలాగా ఈ వంపు తిరిగే దగ్గర వచ్చేసి ఇలా కిందకు వచ్చేటప్పటికి రెక్కల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. ఇది మొత్తం అది డ్రా చేసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా కట్ చేసేసుకోవాలి. మొత్తం మనం ఏదైతే వెనకాల రెక్కలు డ్రా చేసామో అదే విధంగా కట్ చేసుకుంటూ వచ్చేసేయాలండి. చివరికి తలకి పై వైపు వచ్చేటప్పటికి మనం హ్యాండిల్ దగ్గర డ్రా చేసింది ఉంది కదా, అక్కడ కూడా కట్ చేసుకొని మధ్యలో పార్ట్ మనం ఏదైతే వదిలేసామో ఆ పార్ట్ పక్కకు తీసేస్తే ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు దీన్ని ఏంటంటే కలర్ వేసుకొని మనం షో పీస్ లాగా వాడుకోవచ్చు అండి. అంటే కాస్మెటిక్స్ అవి పెట్టుకోవచ్చు కదా, టేబుల్ పైన ఎలా అరేంజ్ చేసుకోవచ్చు, చిన్న చిన్న బాటిల్స్ ఏమైనా ఉంటే పెట్టుకోవచ్చు, మందులు పెట్టుకోవడానికి వాడుకోవచ్చు. లేదు ఇప్పుడు దీన్ని ప్లాంటర్లా బయట పెట్టుకొని గార్డెన్లో మట్టి పోసేసి మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. అట్లా మన ఇష్టం, ఎట్లయినా మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అండి, అది మన చాయిస్. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఇంకొక బాటిల్ తీసుకుంటున్నానండి. ఈ బాటిల్కి ఇక్కడ మనకి హ్యాండిల్కి ఇట్లా సన్న కట్లాగా పెట్టుకుంటున్నాను అనమాట. వెడల్పుగా, కొంచెం వెడల్పుగా ఈ విధంగా 2 లైన్స్ డ్రా చేసి ఆ 2 లైన్స్ వెంబడి కట్ చేసుకోవాల్సి ఉంటుంది.
మనకి ఏంటంటే మధ్యలో అక్కడ జాయింట్ కనపడకుండా ఖాళీ వచ్చేసేయాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఈ ఫ్రంట్ మనకి క్యాప్ ఏదైతే ఉందో ఆ క్యాప్ దగ్గర ఇలాగా లైన్లా కనిపిస్తుంది కదా, ఆ పార్ట్ అంతా కూడా కట్ చేసి పక్కకు తీసేయాలి. ఇప్పుడు ఇదిగోండి బాటిల్ రెడీ అయిపోయింది. ఇది ఏంటంటే మనకి బాల్కనీలో గ్రిల్ డోర్స్ గ్రిల్స్ పెట్టించుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి డెకరేటివ్ ఐటము. ఇలాగా మనం కట్ చేసిన దాంట్లో నుంచి ఇలా గ్రిల్కి ఇలా తగిలించేసేయాలన్నమాట. ఐరన్ రాడ్కి అలా తగిలించేసేసి పై వైపున మట్టి పోసేసి మొక్కలు పెట్టుకుంటే ఇండోర్ ప్లాంట్స్ చాలా బాగుంటుందండి డెకరేటివ్ ఐటమ్ లాగా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఛానల్లో మరిన్ని ఇలాంటి వీడియోస్ ఉన్నాయండి, తప్పకుండా విజిట్ చేయండి. అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.